Hi friends, welcome back to our channel Shanti cooking vlogs. పిండి వంటల్లో మరొకటి అయితే చూపిస్తామనుకుంటున్నాను. కర్జికాయలు అండి. కర్జికాయలు ఎంతమందికి ఇష్టమో ఫస్ట్ అయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఒక సబ్స్క్రైబ్ అయితే చేయండి. మనమైతే మేము ఇక్కడైతే మైదా పిండి తీసుకున్నామండి. చాలామంది గోధుమ పిండి తీసుకుంటారు, మైదా పిండి తీసుకుంటారు. మేమైతే మైదా పిండి తీసుకున్నాము. ఇందులోకి అయితే స్టఫింగ్కి వచ్చేసి పప్పులు, చక్కెర, కొబ్బరి తీసుకున్నాము. మనమైతే ఫస్ట్ అండి పిండిని కలుపుకోవాలి. పిండిని కలుపుకొని ఒక వన్ అవర్ దాకా అలాగే పెట్టిన తర్వాత ఫస్ట్ ఉండలు చేసుకున్న తర్వాత ఇలా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు చపాతీ చపాతీ కంటే చిన్నది సైజులో మనమైతే ఒత్తుకోవాలండి. తర్వాత అయితే కర్జికాయది మనకి ఇది ఉంటుందండి. ఇలా అయినా చేసుకోవచ్చు, అల్లైనా చేసుకోవచ్చు. ఈ చెక్క పైన మనము రుద్దినేది చపాతీలాగా ఆ సైజులో రుద్దినేది అయితే ఇక్కడ పెట్టుకోవాలండి. ఇక్కడ పెట్టుకున్న తర్వాత మనం దాంట్లో స్టఫ్ అనేది నింపుకోవాలి. నేను ఫస్ట్ అదంతా నేను వీడియో మిస్ అయిపోయింది, తీసాను అనుకున్నాను, కాకపోతే అది మిస్ అయింది వీడియో. అలా ఒత్తిన తర్వాత ఫస్ట్ ఆ చెక్కకు కూడా ఆయిల్ పూసుకోవాలండి. ఆయిల్ పూసుకుంటే మనకి ఇక్కడ ఏది అతుక్కోకుండా నీట్గా ఇలా వస్తుంది. ఫస్ట్ అయితే ఆయిల్ పూసుకోవాలి. ఇంకా ఈ సైడ్ ఆ సైడ్ అయితే మనం తీసేసుకుంటే కొంచెం బాగుంటుంది షేప్. ఇప్పుడైతే మనకి కర్జికాయ అనేది రెడీ అయిపోయింది. నేను నీకు మీకు ఇలా చెక్క మీద ఎలా పెట్టుకోవాలనేది కూడా చూపిస్తుంది చూడండి. ఫస్ట్ ఆయిల్ పూసుకున్న తర్వాత మనం చపాతీలా రుద్దుకున్న దాన్ని అయితే అక్కడ చెక్క మీద వేసుకుని తర్వాత దాంట్లో స్టఫింగ్ కోసం అనేసి అది వేసుకున్న తర్వాత ఇలా ప్రెస్ చేయాలండి. ఎక్స్ట్రా పిండిని అయితే పక్కకు తీసేయాలి. ఇప్పుడైతే మనకు కజ్జికాయ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే మనము ఆయిల్ని కాగిన తర్వాత కజ్జికాయలని డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలా నెమ్మదిగా వేసుకోవాలండి, ఎందుకంటే అది పగులుతుంది ఏమో అని చెప్పేసి జాగ్రత్తగా నెమ్మదిగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనము ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టేసి నూనె కాగిన తర్వాత కర్జికాయలు వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టాలండి. ఎందుకంటే కొంచెం లో ఫ్లేమ్లో పెడితే అది బాగా అనేది ఫ్రై అవుతుంది. ఇది కర్జికాయలు అయితే రెడీ అయిపోయాయి.
కర్జికాయలు అయితే రెడీ అయిపోయాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. వీడియో ఎలా ఉందనేది అయితే ఒక్క కామెంట్ అయితే చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. Okay friends, bye.